వ్యభిచారం చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపాలని ఆజ్ఞ ఉంది ఒకప్పుడు. యేసుక్రీస్తు వారు వచ్చి ఆజ్ఞను తీసేశాడు. ఎందుకో తెలుసా? నీకు మారే అవకాశం ఇస్తున్నాడు. వ్యభిచారమందు పట్టబడిన ఆ స్త్రీని అందరూ రాళ్లతో కొట్టాలని తరుముకుంటూ వచ్చినప్పుడు ఆమె మీద కనికరాన్ని చూపించాడు. ఇక మీదట ఎన్నడూ పాపము చేయకమ్మా. ఎందుకు కనికరించాడో తెలుసా? ఎందుకు క్షమించాడో తెలుసా? నువ్వు ఇక మీదట పాపం చేయకుండా ఉండాలని. ఇక ఎన్నడూ పాపము చేయకమమ్మా, నేను నీకే శిక్ష విధింపను. శిక్ష విధించలేదంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు పుణ్యాత్మురాలువను, పుణ్యపురుషుడువను, గొప్పవాడవనే కాదు, నీవు మారే అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఈ ప్రపంచ ప్రజలందరి ఎడల దేవుడు కనికరాన్ని చూపించి తన కుమారుడిని క్రీస్తుని లోకానికి పంపించాడండి. అందరి పాపములను క్షమించాలని, అందరినీ కనికరించి తండ్రి దగ్గరికి చేర్చాలని. ఆయన కనికరాన్ని తృణీకరిస్తారా? ఆయన కృపను తృణీకరిస్తారా? మీ చివరి స్థితికి మీ జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటారా? ఉన్నతమైన దేవలోకానికి మీ స్థితిని నడిపించుకుంటారా? ఆలోచించండి.